నమస్తే, THE 9NEWS కి స్వాగతం. స్వాతంత్ర దినోత్సవం నాడు మహిళలకు ప్రయాణ ఖర్చుల భారం నుంచి విముక్తి కలిగించే విధంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించే స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకాన్ని రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి సాలూరులో ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా 5 రకాల బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణానికి అనుమతిస్తూ ఈ పథకాన్ని ప్రారంభించడం ద్వారా సూపర్ 6 పథకంలోని మరో ముఖ్యమైన పథకాన్ని అమల్లోకి తెచ్చినట్లు అవుతుందని ఆమె తెలిపారు.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మన డిఎం గారు నడిపించవలసిందిగా, ఆర్టీసీ డిఎం గారిని నడిపించవలసిందిగా, ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి డిఎం గారు నడిపించాలి. సాక్షాత్తు డిఎం గారు నడిపించాలి.
ముఖ్యంగా మహిళా ప్రయాణికులకి నా అభినందనలు. మన ముఖ్యమంత్రి గారి ముఖ్యమైన సూపర్ హామీల్లో భాగంగా ఈరోజు మనం మహిళలకి సిటీ ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణం చేయడానికి మన ముఖ్యమంత్రి గారు
శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. అలాగే మరొక గంటలో మన కృష్ణాష్టమి శుభాకాంక్షలు కూడా వస్తున్నాయి. 3 పండుగలు ఈరోజు కలిసి వచ్చాయి. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు స్త్రీ శక్తి పథకం అంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఎప్పుడైనా ఎన్నిసార్లైనా రాష్ట్రంలో తిరగడానికి మహిళలకు ఇచ్చే కానుక అని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు మన 15వ తేదీ, ఆగస్టు 15వ తేదీ స్వతంత్రం వచ్చిన రోజు నుంచి మహిళలకు రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగితే మొత్తం అంతా ఫ్రీ కావాలి, వాళ్ళందరూ వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా మహిళలు బయటకు వెళ్ళాలి అని ఆ రోజు ఏది హామీ ఇచ్చారో కేవలం జిల్లాలోనే ఫ్రీ అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు రాష్ట్రం మొత్తం ఫ్రీ ఇచ్చారంటే అతనికి మహిళల మీద ఎంత అభిమానం ఉందో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఆ కార్యక్రమానికి ఈ రోజు సభాధ్యక్షులు డిఎం గారు మూర్తి గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు బంజిదేవ్ గారికి, అలాగే నా సోదరుడు చిట్టి గారికి, పరమేశ్వరరావు గారికి
చాలా, ఎందుకంటే వాళ్ళ
ఫస్ట్ టికెట్ నాదే. ఓకే.
వెహికల్స్ అన్ని రెడీ పెట్టండి, వెహికల్స్ అన్ని రెడీ పెట్టండి. ఈ ఆటో వెనక్కే బైక్ రావాలి, ఆటో వెనక్కే బైక్ ఉండాలి, ఆటో వెనక్కే బైక్ ఉండాలి.
కొత్త ఆక్వాగార్డ్ ఫిల్టర్స్ మొత్తం 2 ఏళ్ళు పనిచేస్తాయి. 2 ఏళ్ళ? Aquaguard long life filters, life long సురక్ష.
ఈ song remix by DJ Srivardhan mixes from Chimakurthi.
DJ
Song remix by DJ Chiru from Nellore. DJ Chiru Remix. DJ Chiru from Nellore.